Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే తెలంగాణ రాష్ట్రంలోని భూముల యొక్క ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటే FMB లేదా టీఫన్ కానీ సర్వే నెంబర్ల ప్రకారం మ్యాప్ కానీ ఆన్లైన్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మీరు మీ క్రోమ్ బ్రౌజర్లో సిసిఎల్ఏ అని సెర్చ్ చేయండి. మీరు మొబైల్లో కనుక ఓపెన్ చేస్తుంటే పాపప్ను అలో చేసుకోండి. సిసిఎల్ఏ తెలంగాణ సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, Chief Commissioner of Land Administration అని చెప్పి ఈ లింక్ క్లిక్ చేయండి. నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. Office of Chief Commissioner of Land Administration site open అయిన తర్వాత ఇక్కడ సిటిజన్ సర్వీసెస్ లో నో your land status అని చెప్పి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఇంకో పేజ్ ఓపెన్ అయింది. ఇక్కడ ఈ పేజ్ లో cadastral maps of rural areas అని కనిపిస్తుంది. ఈ లింక్ మీద ఇంకొకసారి క్లిక్ చేయండి. మనకి ఇంకో విండో ఓపెన్ అవుతుంది అనమాట. Integrated land records management system అని చెప్పేసి. మీరు కనుక మొబైల్ ఓపెన్ చేస్తే పాపప్ను అలో చేయండి. ఇక్కడ మీరు ఏ భూమి యొక్క FMB అంటే టిప్పన్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో దాని యొక్క వివరాలు ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా డిస్ట్రిక్ట్ను సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తున్నాను, సిద్దిపేట సెలెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి డివిజన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మండలం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఆ విలేజ్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. విలేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు విలేజ్ యొక్క మ్యాప్ వస్తుంది అనమాట. కొద్దిగా లేట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ విలేజ్ యొక్క మ్యాప్ వచ్చిందనమాట. ఇది మనం డౌన్లోడ్ చేసుకోలేము. ఇక్కడ పైన సర్వే నెంబర్ అని కనిపిస్తుంది. ఈ సర్వే నెంబర్లో మీరు ఏ నెంబర్ అయితే వెతుకుతున్నారో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. సర్వే నెంబర్ ప్రకారమే ఉంటుంది, సబ్ నెంబర్ల ప్రకారం ఉండదన్నమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ డిజిటల్ సైన్ అయిన రికార్డులు మాత్రమే ఆన్లైన్లో కనిపిస్తున్నాయి, డిజిటల్ సైన్ కాని రికార్డులు కనపడట్లేదు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ టిప్పన్ అనేది తెలుగులో లేదా ఉర్దూలో లేదా హిందీలో ఏ లాంగ్వేజ్ అయినా ఉండొచ్చు అనమాట. ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది, ఈ సెర్చ్ మీద క్లిక్ చేయండి. సర్వే నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్ నెంబర్ల ప్రకారం అయితే మనకు లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది మీకు ఈ ఫైవ్ ట్వంటీ ఎయిట్ సర్వే నెంబర్లో ఇన్ని సబ్ నెంబర్లు ఉన్నాయి. దాని యొక్క మొత్తం విస్తీర్ణం వచ్చేసి పదకొండు ఎకరాల పది గుంటలు అనమాట. ఈ విస్తీర్ణం అనేది డిజిటల్ గా యాక్సెప్ట్ చేసిన రికార్డులు అనమాట. ఇంకా ఇందులో వేరే భూమి కూడా ఉండొచ్చు డిజిటల్ గా యాక్సెప్ట్ గా ఉంది. దీని యొక్క సబ్ నెంబర్ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ సబ్ నెంబర్ల ప్రకారం మనకు మ్యాప్ అవైలబుల్ గా ఉండదు, ఓన్లీ ఈ five twenty eight survey number ప్రకారమే ఉంటుందన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ లో చూడండి, ఇక్కడ వ్యూ టిప్పన్ అని కనిపిస్తుంది. ఈ టిప్పన్ మీద క్లిక్ చేయండి. ఈ టిప్పన్ మీద క్లిక్ చేయగానే మనకి ఇంకొక విండోలో ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఉర్దూలో ఉంది. ఇది ఈ పర్టికులర్ సర్వే నెంబర్ యొక్క మ్యాప్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఉర్దూలో ఉంది కాబట్టి మనకు అర్థం కావట్లేదు. కొన్ని గ్రామాలు ఉర్దూలో ఉన్నాయి, కొన్ని తెలుగులో ఉన్నాయి, మరి కొన్ని హిందీలో కూడా ఉన్నాయి అనమాట. ఇది మీరు ప్రింట్ తీసి పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి తెలుగులో కూడా చూద్దాము. మీకు ఏ నెంబర్ కావాలో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఈ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ విస్తీర్ణం వచ్చేస్తుంది మీకు. వారి యొక్క విస్తీర్ణం కూడా చూసుకోవచ్చు. పహాని కనిపిస్తుంది అనమాట. ఈ I button మీద క్లిక్ చేస్తే దాని యొక్క పహాని కూడా కనిపిస్తుంది. ఆ భూమి ఎవరి పేరు మీద కూడా చూసుకోవచ్చు. ఇక్కడ వ్యూ టిప్పన్ అని కనిపిస్తుంది కదండి, ఈ బటన్ మీద క్లిక్ చేయండి. మనకి ఇంకో విండోలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది తెలుగులో ఉందన్నమాట. దీని యొక్క కొలతలు కూడా ఇక్కడ మీరు ఎగ్జాక్ట్ గా ఉన్నాయన్నమాట. ఈ five thirty three survey number యొక్క టిప్పన్ అనమాట ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత కొలతలు ఉన్నాయో ఇక్కడ మీకు క్లియర్ గా ఉంది. ఇది తెలుగు అంకెల్లో ఉందన్నమాట, ఇంగ్లీష్ అంకెల్లో లేదు. మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇలా మీరు ఆన్లైన్ లోనే భూమికి సంబంధించిన టీఫాన్ కానీ FMB కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.